మూవీ అక్క. తను టబువా నువ్వు మీరు అడి నువ్వు అన్నది? తను ఎవరు హీరోయిన్? తను ఎవరు పేరు తెలియదు నాకు. Tabu, okay. Balakrishna Tabu movie Pandu Panduranga Mahatyam. Heroine కాదు అందులో టబు. పాండురంగం, పాండురంగడు, పాండురంగ మహత్యం కాదు కానీ పాండురంగడు. టబ్బు చెల్లి అను టబ్బు చెల్లి అనుకుంటా. అవును, టబుయే. పాండురంగడు. నాన్న నీ గుండె పైన నడక నేర్చుకున్నానని. ఇంకో మూవీ ఇంకో మూవీ కూడా ఉందా బాలకృష్ణ టబు? ఇంకో మూవీ అయితే నాకు తెలియదు. నా ప్రాణం నీ ప్రాణం పణం పెట్టి నాకు నాకు నడక నా రావట్లేదు. నేర్పావని ఎరుగునైతి తండ్రి ఎరుగునైతి తల్లి. పాట రావట్లేదేంటి? మాతృదేవో భవ. చెన్నకేశవరెడ్డి. ఆ చెన్నకేశవరెడ్డి అంట. బాబీ గారు సినిమా నాలెడ్జ్ బాగుంది. మిస్ అవును, మిస్ అయిపోయింది, నాకు గుర్తు రావట్లేదు మరి నేనేం చేయను. చెన్నకేశవరెడ్డి అంట, చెన్నకేశవరెడ్డి. అందులో టబు హీరోయినా? నాకు తెలియదు, నిజంగానే తెలియదు, చూడలేదు కూడా నేను ఆ మూవీ. చెన్నకేశవరెడ్డిలో మూవీ సాంగ్ ఏదైనా చెప్పండి, నాకు గుర్తొస్తుందేమో చూద్దాం. మిస్ అయ్యో అన్న, అవునన్నయ్య గుర్తు రాలేదు, మరి ఏం చేయను. మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను. మూవీస్. పితృదేవో భవ. హే హే సాంగా? ఆ రెండే చెప్తే నాకు ఎలా వస్తుంది తమ్ముడు? హే హే సాంగ్ అంటే ఎలా అర్థమవుద్ది? ఒక లైన్ అన్నా పెడితే అన్నా అర్థమవుతుంది. హై హే సాంగ్ అంటే ఎలా వస్తుంది? రాదు, అస్సలు రాదు. అసలు ఏంటో కూడా గుర్తు రావట్లేదు. లైవ్లోకి ఎవరైనా కొత్తగా వస్తే లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Pranitha, hi Pranitha, hi, thank you like వచ్చినందుకు, thank you very much. Hi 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 hi. నీ కప్పులో నా మల్లె తోట పాటల. Okay, like done, thank you Pranitha, thank you, thank you.
నీ కప్పులో నా మల్లె తోట పూయిస్తా పూయిస్తా ఈ పూట, అదేనా? అయ్యో ఏంటి ప్రణీత అయ్యో అన్నావు రాగానే. ప్రణీత భోజనం అయిందమ్మా? Good evening, thank you like. అవునవును అవునా, Okay okay. ఈ హాయ్ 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 అన్న సాంగ్ ఏంటన్నది నాకు గుర్తు రావట్లేదు. అదే అదే హాయ్ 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 రావట్లేదు. సూపర్, ఓకే ఓకే, గుర్తు రావట్లేదు ఆ పాట అయితే. ప్రణీత రాగానే అయ్యో అన్నావు ఏంటో చెప్పమ్మా. లైక్ ఇచ్చినట్టే ఇచ్చి తీసేసుకోకండి, నా లైక్ నాకు వదిలేయండి. అది శ్రియా సింగ్. అవునా, శ్రియా సింగ్, ఓకే ఓకే. బాగుంది బాగుంది మీ గన్ గణం గానము. ఓకే, గానము బాగుందా? Okay okay. Mahesh Babu Preity Zinta. ఏంటి తమ్ముడు అన్ని ఏ వేరే వేరే అర్థాలు వచ్చే సినిమా పేర్లు అడుగుతున్నావు నువ్వు తమ్ముడు? ప్రీతి జింటా యువరాజ్ అనుకుంటా first cinema. Voice breaking, voice break అవుతుందా?